Jagananna వదిలిన బాణం దిశ మార్చుకుందా? వైసీపీకి అండగా ఉంటుంది అనుకుంటే బూమరాంగ్ అయిందా? అసెంబ్లీ ఎన్నికల్లో షర్మిల రూపంలో జగన్కు శరాఘాతం తప్పదా అంటే అన్ని ప్రశ్నలకు అవుననే సమాధానం వస్తోంది. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ స్థాపించి పాదయాత్రలతో జనంలోకి దూసుకెళ్లిన షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు రంగం సిద్ధమైంది. కాంగ్రెస్లో చేరేందుకు ముహూర్తం ఖరారైంది. షర్మిల కాంగ్రెస్లో చేరి సొంత అన్ననే ఢీకొట్టేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. వైసీపీలోని కాంగ్రెస్ పాతకాపులు షర్మిలతో నడిస్తే పరిస్థితి ఎలా ఉండబోతోందంటూ రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైంది.
ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. ఆంధ్రప్రదేశ్లో పాదయాత్రతో రాజకీయాల్లో కొత్త అధ్యాయాన్ని లిఖించారు. మాట తప్పని మడమ తిప్పని రాజకీయ నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. అడుగు తీసి అడుగు వేస్తే వేలాది మంది అభిమానులు వెంట నడిచే స్థాయికి ఎదిగారు. తెలుగు రాజకీయాలను తనదైన శైలిలో పరుగులు పెట్టిస్తున్న దశలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం అభిమానులను కలిచివేసింది. అనుచరులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు చెల్లా చెదురయ్యారు. కాంగ్రెస్ తనను ముఖ్యమంత్రిని చేయలేదనే కారణంతో జగన్ సొంత కొంపడి పెట్టుకున్నారు. ఏపీ కాంగ్రెస్ నేతలు చాలా మంది జగన్ పెట్టిన వైసీపీలో చేరిపోయారు. మరికొంతమంది హస్తం పార్టీని అంటిపెట్టుకుని ఉండిపోయారు. పాత కేసులతో జగన్ జైలుకెళ్లాల్సి వచ్చినప్పుడు పాదయాత్రను మధ్యలోనే ఆపాల్సి వచ్చింది. అయితే యాత్ర పూర్తి చేసే బాధ్యతను జగన్ చెల్లెలు షర్మిలకు అప్పగించారు. తాను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ పాదయాత్రలో షర్మిల ప్రచారం చేసుకున్నారు. ఆ తర్వాత వేగంగా జరిగిన రాజకీయ పరిణామాల్లో జగన్ అధికారంలోకి రావడం, అన్నతో విభేదించిన షర్మిల వైసీపీకి పోటీగా తెలంగాణ ప్రాంతానికి పరిమితమవుతూ వైఎస్ఆర్టీపీ అనే పార్టీని స్థాపించి ప్రజల్లోకి వెళ్లింది. రాజన్న బిడ్డను వచ్చాను అంటూ తెలంగాణలో వైఎస్ఆర్ అభిమానులకు దగ్గరయ్యేందుకు ప్రయత్నం చేశారు. పాదయాత్రలతో ప్రజల్లోకి వెళ్లారు. నిత్యం ఏదో ఒక కార్యక్రమంతో ప్రజల్లోనే ఉంటూ వచ్చారు. సొంతంగా బలం బలగం సంపాదించుకున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తారన్న టాక్ నడిచింది. అయితే తెలంగాణ కాంగ్రెస్ నేతలు విముఖత చూపారు. అధిష్టానం ఆదేశించిందో కానీ పార్టీ విలీనం మధ్యలోనే ఆగిపోయింది. షర్మిల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు దూరంగా ఉన్నారు. తెలంగాణలో కేసీఆర్ ను ఓడించేందుకు షర్మిల కాంగ్రెస్ లో చేరలేదని, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండేందుకే షర్మిల పార్టీ పోటీ చేయలేదని రాజకీయ విశ్లేషకుల అంచనా. వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ లో విలీనమవుతుంది అన్న వార్తలతో కొంతకాలంగా ఏపీ రాజకీయాలు వేడెక్కాయి. షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపడితే ఆంధ్ర పాలిటిక్స్ ఎలా ఉంటాయి? షర్మిల ఎంతవరకు సక్సెస్ అవుతుంది? రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ కు బలమవుతుందా, బలహీనత అవుతుందా అన్న చర్చ సాగుతోంది. అసలు షర్మిల చేరిక కాంగ్రెస్ లో ఉంటుందా లేదా అన్న టాపిక్ నేటితో తెరపడింది. షర్మిల కాంగ్రెస్ లో చేరే అంశం తేలిపోయింది. షర్మిల కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఖరారైంది. కాంగ్రెస్ లో చేరే అంశంపై హైదరాబాద్ లోని లోటస్ పాండ్ లో షర్మిల సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పార్టీ విలీనంపై నేతలకు స్పష్టతనిచ్చారు. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్టీపీ విలీనం ఖాయమని షర్మిల తేల్చి చెప్పారు. దీనికోసం నేతలంతా ఢిల్లీకి చేరుకోవాలని పిలుపునిచ్చారు. ఏఐసీసీలో కీలక పదవిలో ఉండబోతున్నామని ముఖ్య నేతలకు షర్మిల హామీ ఇచ్చినట్టు సమాచారం. షర్మిల ప్రకటనతో వైఎస్ఆర్టీపీ విలీనంపై గత కొద్ది రోజులుగా వస్తున్న ప్రచారానికి తెరపడినట్లయింది. అయితే కాంగ్రెస్ లో చేరిన తర్వాత షర్మిలకు ఏఐసీసీ పదవి ఇస్తారా, ఏపీ పీసీసీ పదవి ఇస్తారా అన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. షర్మిలకు పీసీసీ అధ్యక్ష పదవి కట్టబెట్టాలని రాహుల్ గాంధీ ఇంట్రెస్టింగ్ గా ఉన్నట్టు సమాచారం. ఏఐసీసీ, సిడబ్ల్యూసీలో ఏదైనా ఓ పదవి ఇచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. పదవి ఏదిచ్చినా ఏపీలో కాంగ్రెస్ జెండాకు ఒక అండ దొరికినట్లయిందని కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించేందుకు కాంగ్రెస్ అధిష్టానం దక్షిణాదిపై దృష్టి పెట్టింది. ఉత్తరాదిలో బీజేపీ దూసుకుపోతూ ఉండడంతో అక్కడ సీట్ల వేటలో కాంగ్రెస్ కొంత వెనుకబడింది. కర్ణాటకలో అధికారం చేపట్టిన తర్వాత అదే ఊపును కొనసాగించి తెలంగాణను సాధించింది. కేరళలో కమ్యూనిస్టులు స్థిరపడ్డారు. ఇక తమిళనాడులో డీఎంకే, ఏఐఏడీఎంకే పోరులో జాతీయ పార్టీలకు చోటు కష్టమే. ఇక కాంగ్రెస్ కు మిగిలింది ఆంధ్రప్రదేశ్ మాత్రమే. అందుకే ఏపీపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టి పెట్టింది. ఏపీలో ఈ మధ్య కాలంలో ఎన్ని కొత్త పార్టీలు పుట్టుకొచ్చినా దివంగత నేత వైఎస్ఆర్ కు ప్రజల్లో అభిమానం చెక్కు చెదరలేదు. అయితే అభిమానాన్ని ఓట్ల రూపంలోకి మార్చే నేత కావాలి ఇప్పుడు. అందుకే సరైన సమయంలో కాంగ్రెస్ షర్మిలను ఎంచుకున్నది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో షర్మిల నేతృత్వంలో ముందుకు సాగాలని కాంగ్రెస్ స్కెచ్ వేసింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వదిలిన బాణం ఏపీలో ఎవరిని టార్గెట్ చేయబోతోంది, ఎవరి ఓట్లను కొల్లగొడుతుంది, ఎవరి పార్టీ జెండా చిరిగిపోతుంది అన్నది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. షర్మిల ఒకవేళ ఏపీ పాలిటిక్స్ లో యాక్టివ్ అయితే ఏం జరగబోతోంది? వైఎస్ జగన్ ఏం చేయబోతున్నారు? అసలు వైఎస్ షర్మిల పోటీ చేస్తారా, లేకుంటే స్టార్ క్యాంపెయినర్ గా మాత్రమే పరిమితమవుతారా, లేకుంటే పోటీ చేస్తారా? పోటీ చేస్తే ఎక్కడి నుంచి? ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, లేకుంటే ఎంపీగా పోటీ చేస్తారా? ఇలాంటి ప్రశ్నలు అటు వైఎస్ అభిమానుల్లో, ఇటు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఇక సోషల్ మీడియాలో అయితే వ్యాఖ్యలకు అంతు లేకుండా పోతోంది. షర్మిల ముందు కాంగ్రెస్ పెద్దలు రకరకాల ఆప్షన్లు ఉంచారని చర్చించుకుంటున్నారు. తెలంగాణ లేదా కర్ణాటక నుంచి రాజ్యసభకు నామినేట్ అయ్యాక ఏపీ పార్టీ పగ్గాలు చేపడతారని, పార్టీ పగ్గాలు చేపట్టడంతో పాటు కడప పార్లమెంటు నుంచి పోటీ చేస్తారని, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన తర్వాత రాజ్యసభకు నామినేట్ అవుతారని ఇలా ఎవరిష్టం వచ్చినట్టు వారు ట్రోల్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది షర్మిల ఏపీ రాజకీయాల్లో అడుగు పెడితే ఇబ్బంది ఉంటుందని భావించిన అన్న చెల్లెలితో రాజీకి ప్రయత్నించారని, ఇద్దరికీ దగ్గరి బంధువైన వ్యక్తిని మధ్యవర్తిగా పంపారని టాక్. ఆయన షర్మిల ససేమిరా అన్నట్టు ప్రచారం సాగుతోంది. అయితే షర్మిల ఏ నిర్ణయం తీసుకుంటారన్నది తేలాల్సి ఉంది.
Sharmila కాంగ్రెస్లో చేరడం ఖాయమైంది. ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. అయితే ఈ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? ఎవరి టెంట్ కూలబోతోంది? ఎవరి జెండా చెరగబోతోంది? ఎవరి కొంప మునగబోతోంది? అంటే అన్ని వేళ్లు అన్న జగన్ వైపే చూపెడుతున్నాయి. తండ్రి వైఎస్ఆర్ ఇమేజ్తో పార్టీ నడిపించి అధికారంలోకి వచ్చిన జగన్కు గడ్డుకాలం మొదలైంది. అన్న వాడుకున్నటువంటి వైఎస్ ఇమేజ్ చెల్లి షర్మిల చేతిలోకి వెళితే పరిస్థితి తారుమారవుతుందన్న అంచనాలు లేకపోలేదు. అయితే షర్మిల కాంగ్రెస్లో చేరడం ఎంతవరకు ఓట్లు సాధించి పెడుతుందన్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
ఆంధ్రప్రదేశ్లో పలు రకాల సంక్షేమ పథకాలతో పాలనలో ముఖ్యమంత్రి జగన్ దూసుకుపోతున్నారు. ప్రతి ఇంటికి ఏదో ఒక సంక్షేమ పథకం అందేలా జాగ్రత్త పడ్డారు. అదే సంక్షేమ పథకాలను నమ్ముకుని ఈసారి ఎన్నికల్లో గెలవాలని సీఎం స్కెచ్ వేశారు. అయితే జగన్ కు చెల్లి షర్మిల రూపంలో అవాంతరం వచ్చి పడ్డట్టే కనిపిస్తోంది. ఎందుకంటే జగన్ వైసీపీ పార్టీ పెట్టిన నాటి నుంచి ప్రభుత్వాన్ని నడిపించే వరకు అడుగడుగునా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ప్రతిష్టలు వాడుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వ పథకాల్లో చాలా వాటికి వైఎస్ఆర్ పేరు పెట్టారు. అంటే వైఎస్ పేరు లేకపోతే పార్టీ మనుగడ కష్టమని తేలిపోయింది. ఇదే సమయంలో కాంగ్రెస్ లో చేరుతున్న షర్మిల కూడా వైఎస్ఆర్ పేరును ఉపయోగించుకుంటారు. ఎందుకంటే ఏ రకంగా చూసినా వైఎస్ఆర్ పై పూర్తి పేటెంట్ హక్కులు కాంగ్రెస్ కే దక్కుతాయి. అందులో షర్మిల రాజశేఖర రెడ్డికి గారాల తనయ్య కూడా. దీంతో షర్మిల రంగంలోకి దిగితే రాజశేఖర రెడ్డి అభిమాన ఓటు బ్యాంక్ తిరిగి కాంగ్రెస్ కు మళ్లే అవకాశాలు ఉన్నాయి. షర్మిల కాంగ్రెస్ లో చేరితే పార్టీలోకి వచ్చేవారి సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతుంది. వైఎస్ అభిమానులు సొంత గూటికి చేరే అవకాశం ఉంది. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి బహిరంగంగానే ప్రకటించారు. షర్మిల వస్తే కాంగ్రెస్ లో చేరుతానని తెలిపారు. ఇదే ట్రెండ్ కొనసాగితే జగన్ కు రాజకీయ కష్టాలు మొదలైనట్టే. ఎందుకంటే జగన్ పాలనపై కొన్ని సర్వేల ప్రకారం క్షేత్రస్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులపై వ్యతిరేకత ఉన్నట్టు రిపోర్టు వచ్చింది. అలాంటి నేతలను జగన్ ఎప్పటి నుంచో హెచ్చరిస్తూ వస్తున్నారు. తీరు మార్చుకునే నేతలు, ప్రజాదరణ లేని నాయకులకు టికెట్లిచ్చేది లేదని సూచనప్రాయంగా పార్టీ నేతలకు తెలిపారు. అయినా తీరుమారని నేతల టికెట్లు చింపేందుకే జగన్ నిర్ణయించుకున్నారు. దీంట్లో భాగంగానే తొలి జాబితా విడుదల చేసిన జగన్ కొంతమంది సిట్టింగులకు టికెట్ ఇచ్చేందుకు నిరాకరించారు. మరికొందరికి స్థానచలనం కల్పించారు. ఒక చోటు నుంచి మరో చోటికి పంపారు. విడదల రజని, చెల్లుబోయిన వేణు లాంటి మంత్రులకు కూడా స్థానచలనం తప్పలేదు. ఇంకొన్ని చోట్ల ఎంపీలను ఎమ్మెల్యేలుగా పోటీ చేయించాలని నిర్ణయించారు. దీంట్లో భాగంగా ఎంపీలైన మార్గాని భరత్, వంగ గీత ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్లందరికీ టికెట్లు ఇవ్వడం వల్లనే కేసీఆర్ అధికారానికి దూరమయ్యారని రాజకీయ విశ్లేషకుల అంచనా. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతే బీఆర్ఎస్ కొంప ముంచింది అనే ప్రచారం సాగుతోంది. సర్వేలు కూడా అదే నిజమంటున్నాయి. దీంతో ఏపీ సీఎంకు సిట్టింగుల భయం పట్టుకుంది. సర్వేల ప్రకారం దాదాపు 40 నుంచి 50 స్థానాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాల్సి ఉంది. సిట్టింగులను మార్చడం వల్ల జరిగే నష్టంపై సీఎం జగన్ ఇంతకాలం పెద్దగా భయపడలేదు. కానీ షర్మిల కాంగ్రెస్ ఎంట్రీతో జగన్లో భయం మొదలైనట్టు సమాచారం. ఎందుకంటే జగన్ టికెట్ నిరాకరించిన అభ్యర్థులు వెళ్లేందుకు రాష్ట్రంలో ఇంతకాలం ప్రత్యామ్నాయ పార్టీ లేదు. టీడీపీలో ఇప్పటికే అభ్యర్థులు ఖరారయ్యారు. చాలా కాలంగా ఫీల్డ్లో ప్రచారం చేసుకుంటున్నారు. అందున వైసీపీ నుంచి వచ్చే నేతల్ని చేర్చుకోవడానికి చంద్రబాబు అంత సుముఖంగా కూడా లేరు. ఇక ఇప్పుడిప్పుడే జనంలోకి వెళుతున్న జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుంది. పొత్తులో టీడీపీ జనసేన మధ్యనే టికెట్ల పంపిణీ కొలిక్కి రాలేదు. ఈ పరిస్థితుల్లో ఎవరన్నా పార్టీలోకి వస్తామన్నా టికెట్ హామీ ఇచ్చే పరిస్థితి జనసేనానికి లేదు. ఇక మిగిలింది బీజేపీ. బీజేపీ ఏపీలో అసెంబ్లీ సెగ్మెంట్లలో గెలిచే స్థాయిలో లేదన్న ప్రచారం కూడా ఉంది. అంటే వైసీపీలో టికెట్ దొరకని నేతలకు ప్రత్యామ్నాయం లేకుండా పోయింది. వైఎస్ జగన్ వైసీపీ పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ దాదాపు ఖాళీ అయింది. ఏదైనా పార్టీలో టికెట్ లభించని నేతలు సైతం కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు ధైర్యం చేయలేకపోయారు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు మారిపోయాయి. షర్మిల కాంగ్రెస్ లో చేరడంతో వైసీపీ టికెట్ దక్కని నేతలకు ప్రత్యామ్నాయం లభించినట్లయింది. 40 నుంచి 50 మంది సిట్టింగులు వైసీపీ నుంచి బయటకు వస్తే వారందరికీ కాంగ్రెస్ టికెట్లు ఇస్తే కాంగ్రెస్ కు లాభం చేకూరే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సిట్టింగులకు అసెంబ్లీ సెగ్మెంట్లో ఎంతో కొంత సొంత ఓటు బ్యాంకు ఉంటుంది. కులం, ప్రాంతం, చేసిన పని ఆధారంగా కొన్ని ఓట్లు పక్కాగా ఉంటాయి. దీనికి Rajasekhara Reddy sentiment vote bank తోడైతే వైసీపీ అడ్రస్ గల్లంతు కావడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే షర్మిల కాంగ్రెస్ ఎంట్రీ కేవలం జగన్ ఓట్లకే గండి పెట్టడం కాదు, టీడీపీ జనసేన కూటమికి కూడా భారీ నష్టం కలిగించే అవకాశాలు లేకపోలేదు. జగన్ ప్రభుత్వంపై వ్యతిరేక ఓటు బీజేపీ లేదా టీడీపీ జనసేన కూటమికి మళ్లే అవకాశం ఉండేది. ఇష్టం లేకున్నా ప్రభుత్వ వ్యతిరేకంగా ఓటు వేసే వారికి ఈ పార్టీలు వేదికగా కనిపించాయి. ఇప్పుడు షర్మిల రాకతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాంగ్రెస్ కు మళ్లే అవకాశం ఉంది. అయితే ఈ పరిస్థితి కొంత జగన్ కు మేలు చేసే అవకాశం ఉందన్న టాక్ కూడా లేకపోలేదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు గంపగుత్తగా టీడీపీ జనసేనకు మళ్లకుండా కాంగ్రెస్ కు కొంత టర్న్ కావడం వల్ల వ్యతిరేక ఓటు బ్యాంకులు చీలికొస్తుంది. దీంతో అత్యవసర మార్కులతోనైనా గట్టెక్కచ్చని జగన్ క్యాంపు నేతల ఆలోచన.
ఇంతకాలం సిట్టింగ్లను మార్చేందుకు మొగ్గు చూపిన జగన్ తాజాగా ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నట్టు సమాచారం. అభ్యర్థులను మార్చితే సిట్టింగ్ ఎమ్మెల్యేల నుంచి నిరసన తీవ్రంగా ఉంటే అసలుకే ప్రమాదం ఉంటుందని కూడా జగన్ భయపడుతున్నట్టు తెలుస్తోంది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పతనావస్థకు చేరింది. కాంగ్రెస్ నేతలు పలువురు జగన్ చెంతకు చేరారు. ఇప్పుడు షర్మిల వస్తే వైఎస్ అభిమానులంతా తిరిగి సొంత గూటికి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తాను షర్మిల వెంట నడుస్తానంటూ ప్రకటించారు. మంగళగిరి టికెట్ వెనుకబడిన వర్గానికి ఇచ్చామని జబ్బలు చరుచుకుంటున్న వైసీపీ పెద్దలకు ఎదురు దెబ్బ తగిలినట్లయింది. టికెట్ దక్కని సిట్టింగ్లో నిలదీస్తారని ఎమ్మెల్యేలకు జగన్ దర్శనమే ఇవ్వడం లేదని తెలుస్తోంది. ఇటీవల పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి, తాజాగా మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తమకు జగన్ అపాయింట్మెంట్ ఇప్పించాలంటూ వైసీపీ పెద్దల్ని బహిరంగంగానే కోరారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, కొందరు మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని కలిసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారికి దర్శన భాగ్యం దక్కడం లేదు. ఇప్పుడు వీరంతా షర్మిల మీద నమ్మకంతో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరితే వైసీపీ గూడు చెదరడం ఖాయమంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. ఏది ఏమైనా షర్మిల చేరికతో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కు పూర్వ వైభవం వస్తుందని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. ఏ విషయం తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.